BRICS twenty twenty four Trump ముందు ఉన్నటువంటి సవాలు ఏంటి అనేది ఈ వీడియోకు ఉన్నటువంటి శీర్షిక. మొదటి భాగం ఇదే అంశానికి సంబంధించి చేశాము, దయచేసి అది కూడా చూడండి. మూడు నాలుగు భాగాలు కూడా ఛానల్లో అప్లోడ్ అయి ఉంటాయి, చూడండి. ఇక బ్రిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ట్రంప్ ముందున్న సవాలు ఏంటి అంటే, బ్రిక్స్లోకి కొత్త దేశాల చేరికతో పాటుగా మరో ఇరవై దేశాలు బ్రిక్స్లో చేరడానికి సిద్ధంగా ఉన్నట్లుగా మనకి తెలుస్తోంది కదా. ముఖ్యంగా వియత్నాం, ఇండోనేషియా, మలేషియా దేశాలు బ్రిక్స్లో చేరడానికి విపరీతంగా ఆసక్తి చూపిస్తున్నాయి. సరే, ఇప్పుడు బ్రిక్స్ శక్తి ఎంత అనేది ఆలోచిస్తే ప్రపంచ జనాభాలో నలభై ఐదు శాతం బ్రిక్స్ దేశాల్లో ఉంది. ప్రపంచ జీడిపిలో ఇరవై ఏడు శాతం బ్రిక్స్ దేశాల సొంతం. ప్రపంచంలో ఉన్న భూభాగంలో ముప్పై శాతం బ్రిక్స్ దేశాల్లో ఉంది. అఫ్కోర్స్ జీ సెవెన్ దేశాల కంటే ఇది ఎక్కువ. భారత్ చైనాల మధ్య సరిహద్దు వివాదం ముగిసినట్లేనా? తాత్కాలికంగా ముగిసినట్లే. బ్రిక్స్ దేశాల సమావేశానికి నెల ముందు ఎన్ఎస్ఏ చీఫ్ అజిత్ దోవల్ గారు మాస్కో వెళ్ళి పుతిన్తో చర్చలు జరిపొచ్చారు. తరువాత బ్రిక్స్ దేశాల విదేశాంగ శాఖ మంత్రుల సమావేశం కూడా రష్యాలో జరిగింది. కాజాన్లో బ్రిక్స్ సమావేశంలో మోదీ, జిన్పింగ్లు సమావేశమై చర్చలు జరిపారు. రెండు వేల ఇరవైకి ముందు లదాఖ్ దగ్గర భారత్ చైనా దేశాల సైన్యం ఎక్కడ ఉండేవో అక్కడికి తిరిగి వెళ్ళిపోయాయి. రష్యాలో అజిత్ దోవల్, జయశంకర్ గార్ల పర్యటన తరువాతే జిన్పింగ్ దిగొచ్చాడు. అసలు అంతకు ముందు ఏం జరిగింది? ఎందుకు హఠాత్తుగా చైనా లదాఖ్ నుంచి వెనక్కి వెళ్ళిపోయింది? అసలు కారణం మనకి సిరియాలో దొరుకుతుంది. అక్టోబర్ మొదటి వారంలో ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్లోకి వెళ్ళి దాడులు చేయటం మొదలుపెట్టి ఒక్కో హెజ్బుల్లా స్థావరాన్ని నాశనం చేసుకుంటూ ముందుకు వెళుతున్నటువంటి తరుణంలో వెనుక నుండి హెజ్బుల్లా దళాలు మెరుపుదాడి చేసి పదిహేను మంది ఐడిఎఫ్ సైనికుల్ని చంపేశాయి. తాము నాశనం చేసిన స్థావరంలో హెజ్బుల్లాకు చెందిన వాళ్ళు ఎవరూ ప్రాణాలతో లేరు. అంతా చెక్ చేశాక కదా ముందుకు వెళ్ళింది. ఐడిఎఫ్ వెనక్కి వచ్చి సెర్చ్ చేయగా ఒక భూగర్భ బంకర్ కనిపించింది. ఆ భూగర్భ బంకర్ నేరుగా ఒక సొరంగంలోకి దారి తీసి అది సిరియా దేశంలోకి వెళ్ళింది. సిరియా దేశంలోని కొన్ని ఆయుధ డిపోల వరకు సొరంగ మార్గం తవ్వారు హెజ్బుల్లాకు సంబంధించిన వాళ్ళు. ఐడిఎఫ్ వెంటనే సిరియా భూభాగంలోకి ప్రవేశించి హెజ్బుల్లా ఆయుధ డిపోల మీద దాడులు చేసింది విమానాల ద్వారా. అయితే హెజ్బుల్లాకి ఆయుధాలు అందుతున్నది మధ్యధరా సముద్రం ద్వారా రష్యా నౌకలతో. ఆయుధాలలో రష్యన్ తయారీ యాంటీ ట్యాంక్ మిసైల్స్ కూడా ఉన్నాయి. ఐడిఎఫ్ రష్యన్ ఆయుధ డిపోల మీద కూడా తీవ్ర దాడులు చేసింది లెక్క చేయకుండా. ఒక S four hundred air defence system కూడా అదే ఆయుధ డిపోలకి దగ్గరలోనే ఉంది, కానీ ఇజ్రాయెల్ లెక్క చేయలేదు. ఆనాటి దాడులలో సిరియా అధ్యక్షుడు అల్ బషర్ తమ్ముడు మహేర్ అల్ అసద్ చనిపోయాడు. దాంతో అమెరికా, ఇజ్రాయెల్లు కలిసి సిరియా మీద దాడులు తీవ్రతరం చేసి బషర్ అల్ అసద్ని దింపేసి తిరుగుబాటుదారుల మద్దతుతో తమకిష్టమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్లుగా భావించారు.
ముందుగా సిరియాని తమ అధీనంలోకి తీసుకొని తరువాత ఇరాన్, బంగ్లాదేశ్ల పని కానిద్దాము అనేది మరో ప్లాన్. పుతిన్ ప్రస్తుతం సిరియా రక్షణ కోసం తన సైన్యాన్ని తరలించలేడు. అలా అని మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్లని మోహరించలేడు. ఇక లదాఖ్ దగ్గర భారత్ యాభై వేల మంది, చైనా డెబ్బై వేల మంది సైన్యాన్ని మోహరించి ఉన్నాయి గత నాలుగేళ్లుగా. సో ఇటు భారత్కి అటు చైనాకి సంధి అనివార్యం. అందుకే కజాన్ వేదికగా సంధి కుదిరింది తాత్కాలికంగా. మరి చైనాను నమ్మొచ్చా? అస్సలు నమ్మలేం. ఇది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. లదాఖ్ దగ్గర మోహరించిన సైన్యాన్ని తిరిగి పాకిస్తాన్ సరిహద్దుల దగ్గరికి తరలించారు. మరి చైనా ఎందుకు ఒప్పుకున్నది అంటే, Balochistan revolutionary army Gwadar port మీద తరచూ దాడులు చేస్తున్న పాకిస్తాన్ ఆర్మీ సరిగ్గా ఎదుర్కోలేకపోతున్నది. దాంతో చైనా తన ఆర్మీని గ్వదర్ పోర్టుకి రక్షణగా పంపించింది. చైనా పాకిస్తాన్ని దూరం పెట్టేసింది. బంగ్లాదేశ్ విషయంలో సిఐఏతో కలిసి పనిచేస్తుండటం ప్రధాన కారణం. ఫిలిప్పైన్స్ లాగా భారత్ చైనాకి భయపడదు. చైనా యుద్ధం చేయదు, భయపెడుతుంది. కానీ భారత్ భయపడదు, అనవసర ఖర్చు కదా. అందుకే టర్కీ పాకిస్తాన్ల అప్లికేషన్స్ని భారత్ వ్యతిరేకించినా చైనా కిమ్మనలేదు. చైనాకి వాణిజ్యపరమైన లాభాలు కావాలి, అవి ప్రస్తుతం పాకిస్తాన్ దగ్గర లేవు. భారత్తో అలా కాదు. లదాఖ్ నుంచి చైనా తన సైన్యాన్ని వెనక్కి తీసుకున్న తరువాత చైనా నుంచి దిగుమతులు పెరుగుతూ వస్తూ ఉన్నాయి. ఇక అటు డెమోలు అధికారం కోల్పోయారు, ట్రంప్ అధికారంలోకి వచ్చాడు. సిరియా బంగ్లాదేశ్ల ప్లాన్ ఏదైతే ఉందో అది అటకెక్కినట్లేనా? ట్రంప్ ఎదుర్కొనేటటువంటి ఒక సవాల్ ఉంది, చాలా పెద్దది, అదే బ్రిక్స్ కరెన్సీ. వీటన్నింటి గురించి తదుపరి భాగం అంటే మూడో భాగంలో చూద్దాం. Stay with us. జై హింద్, జై భారత్.